కొట్టంలో ఇప్పుడు మొత్తం చల్లగా వస్తుంది గాలి. మేకపిల్లలు ఆడుకుంటాను, గొర్రె పిల్లలు మేకపిల్లలు మంచిగా ఆడుకుంటాయి అవి. ఇక గడ్డి తింటాయి ఆవులు, మా ఆవులు. ఇక మా అత్తమ్మ పోయి గడ్డి తెచ్చేసింది ఇప్పుడే. వీటి ఆటలు వీటికే అవుతున్నాయి మంచిగా. ఇంకోదాన్ని తీసుకుపోతుంది గడ్డి అత్తమ్మ. అక్కడ దానికి వేస్తుంది గడ్డి. పెండ ఉంచదు అసలు, ఎప్పటిదప్పుడు తీస్తుంది, క్లీన్ చేస్తుంది ఎప్పటిదప్పుడే, ఏం అవసరం లేదు.
అట్లా ఏం చేద్దామంటే.
మా మేక పిల్లల పరిస్థితి అది. అవి మొత్తం ఆటలు ఆడితే ఒకటే మొక్కన తిండి తింటే అసలు ఇక వదిలిపెట్టే. ఇక ఇట్లుంటుంది వాటి ఆట.